రోడ్లను ఆక్రమించి నిర్మాణాలు చేపడితే నియంత్రించాల్సిన అవసరం లేదా? హైదరాబాద్ పరిరక్షణకే హైడ్రా ఏర్పాటు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చిన వరదలు నిజాం ప్రభుత్వాన్ని కదిలించాయి. ఆనాడు వరదల నివారణకు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ల నిర్మాణం. మన నగరాన్ని పునరుద్ధరించుకోవాలన్న ఆలోచనతోనే హైడ్రాను తీసుకొచ్చాం. హైడ్రా పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక రోడ్లనే ఆక్రమి రోడ్లనే ఆక్రమించి కట్టడం కాదు, ఎన్నో నియోజకవర్గాలల్లో, ఎన్నో మండలాలల్లో, ఎన్నో గ్రామాలల్లో భూములు కబ్జాలు చేసి, పల్లెటూర్లలో భూములు కబ్జా చేసి వ్యవసాయం చేసుకుంటారు, అది ఓకే. కొద్ది రోజులు వ్యవసాయం చేసుకొని దాన్ని పట్టా చేసుకుంటున్నారు పల్లెటూర్లలో. ఇంకా అదే సిటీలలో, టౌన్లలో అయితే మాత్రం భూములు కబ్జా చేయటం, ప్లాట్లు పెట్టడం, అమ్మటం, రేపు పొద్దున్న ఏదైనా పార్టీ అధికారంలోకి వస్తే అలా పోవటం, అలా కబ్జాలు చేయటం, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఏదైనా ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వస్తే మళ్ళీ అలాగ పోవటం. ఇక్కడ విషయం ఏంటంటే కబ్జాలు చేసి భూములు కబ్జాలు చేసి జాగాలు అమ్ముకోవటానికైతే భూములు ఉంటాయి, కానీ పేద ప్రజలకి మాత్రం భూమిని పంచడానికి, ఏది డబల్ బెడ్రూమ్ ఇల్లు మందం భూమిని పంచడానికి మాత్రం భూమి పోరంబోకు భూమి దొరకట్లే, గవర్నమెంట్ భూమి దొరకట్లే. తెలంగాణ రాష్ట్రంలో భూములు చాలా కబ్జా అయినాయి. ఏ ప్రభుత్వంలో ఉంటే ఆ ప్రభుత్వం ఉన్నంత వరకు దోచుకోవటం, కొత్త ప్రభుత్వం రాగానే మళ్ళీ అల్లకి జంపు కావటం, ఇదే పనిగా కొంతమంది వాడుకుంటున్నారు. ఇల్లు లేనివాడు మాత్రం అంతే ఉన్నాడు. భూములు కబ్జా చేసి అమ్మటం, పట్టాలు చేయించుకోవటం, ఇదే పని నడుస్తుంది. జరా ఆ హైదరాబాద్ మీద హైడ్రా మీదనే కన్నేయటం కాకుండా ప్రతి నియోజకవర్గంలో ఎవరికి తల వంచకుండా ఎమ్మెల్యేలు కానీ ఆ డిస్టిక్లో ఉన్న కలెక్టర్ కానీ జర ఎంక్వైరీ చేసి చూస్తే మాత్రం చాలా ప్రభుత్వ భూమి దొరుకుతుంది. అలాగే ఎంతమంది అయితే ఆ భూములు కొనుక్కొని పట్టా చేయించుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని నిల నిలదీయొద్దు. మీకు ఈ జాగా అమ్మింది ఎవరు అంటే ఫలానా వ్యక్తి, ఫలానా వ్యక్తి అని చెప్తే ఆ ఫలానా వ్యక్తిని మీరు దొరికిందాక ఎంక్వైరీ చేయాలా, పట్టుకోవాలా. అది.